Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
రోజు అంశము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. కీర్తనలు 139:13-14. నా అంతరింద్రియములను నీవే కలగజేసితివి, నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నవి. అందును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. స్నేహితులారా, మనకు మేలు చేసిన వారి పట్ల కృతజ్ఞత చూపించడం పరపాటి. చిన్నపాటి సహాయం చేసినా కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తాము కదా. మరి మనల్ని భూమి మీద పుట్టించి తెలివితేటలు, అందము, ఆరోగ్యం ఇచ్చిన దేవునికి మనం ఎంతో కృతజ్ఞత కలిగి ఉండాలి. మరి ముఖ్యంగా దేవుడు దయచేసిన ఆరోగ్యం వెలకట్టలేనిదండి. దేవుడు కలగజేసిన అంతరింద్రియాలన్నీ చాలా విలువైనవి. ఏదైనా ప్రమాదం సంభవించి మనకి రక్తం అవసరమైనప్పుడు ఎవరైనా మనకు ఉచితంగా రక్తం ఇస్తే మనం వారి పట్ల కృతజ్ఞత చూపించటమే కాకుండా మన ప్రాణాలు నిలబెట్టినందుకు వారిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటాం కదా. నా అంతరింద్రియములను నీవే కలగజేసితివి అని దావీదు దేవునితో అంటున్నాడు. వీటిని బట్టి దేవునికి ఎంతో కృతజ్ఞత కలిగి ఉన్నట్లు మనం గమనించగలం. అందుకే దావీదు నా హృదయానుసారుడని చెప్తున్నారు. స్నేహితులారా, మనకు తెలియకుండానే ఎన్నో మేళ్లు చేస్తున్నాడండి మన దేవుడు. దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండడం ఆయన చిత్తమై ఉన్నది. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. మొదటి తెస్సలోనిక 5:18 చెప్తుంది. ఒకవేళ నిజంగా ఎవరైనా దేవుడు చేసే మేలులు విషయం ఆలోచించగలిగితే దేవుని పట్ల కృతజ్ఞత కలిగి విరిగి నలిగిన హృదయం కలిగి ఉంటారు. కానీ ఇవన్నీ ఎంతమంది ఆలోచిస్తున్నారు చెప్పండి? ఈ భూమి మీద మనం ఏం చేసినా అది ఈ శరీరం కోసమే. మరి ఆ శరీరాన్ని దయచేసిన దేవునికి మనం ఎంతో కృతజ్ఞత చెల్లించాలి. ప్రభువా, నీవు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, క్షేమాన్ని బట్టి మీకు వందనాలని ప్రతి దినము కూడా కృతజ్ఞత కలిగి ఉండాలి. ప్రార్థన. ప్రభువా, నీవు మాకిచ్చిన ఈ శరీరము ఎంతో విలువైనది. నీవు మాకిచ్చిన ఆరోగ్యానికి మేము నీకు కృతజ్ఞత కలిగి ఉండే మనసును మాకు దయచేయమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.